దా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనిపించే పెరూ ఒరిజినల్ కోడి పిల్లలు అయితే సేల్కి పెట్టడం జరుగుతుంది. అందరూ 5 నెలల వయసు పిల్లలు కావాలంటున్నారు. 5 నెలల వయసు పెరూ ఒరిజినల్ పిల్లలు ఇవి. మీకు కావాల్సిన వారు కాల్ చేయండి. ఇదిగో ఇదొక పిల్ల, ఇదో పిల్ల, పెరూ ఒరిజినల్ అండి ఇవి. ఓకేనా? ఫుల్ మెట్టలు. పెరూ ఒరిజినల్ పిల్లలు, టూ టాప్ క్వాలిటీ, ఫుల్ మెట్ట ఉంటాయి. రెండు పిల్లలు కలిపి, ఓకేనా? ఈ రెండు పిల్లలు కలిపి, ఇదొకటి నెమలి ఒకటి, కాకి ఒకటి నెమలి ఒకటి, ఈ రెండు పిల్లలు ఒరిజినల్ పిల్లలు. ఇదొకటి, ఓకేనా? టూ టాప్ క్వాలిటీ పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి. 5 నెలలు వయసు అండి వాటికి. 5 నెలలు వయసు. జత వచ్చేసరికి 13,000 పడుతుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్ అయితే చేయొద్దు, ఓకేనా? ఇగో పిల్లలు చూడండి, టూ టాప్ లైన్, 5 నెలలు వయసు ఉంటాయి, మంచి లైన్లు, ఓకేనా? పొడుగులు బార్లు ఎక్కువ అండి, కోళ్ళు బారు ఎక్కువ కోడి పిల్లలు, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. Thank you.